Good morning, one and all. My name is Mamata, B Ed first year from Ekashila College of Education, batch two thousand twenty-three to twenty-five. My guide and philosopher Reddy Ratnakar Reddy sir. Today my topic is about Paulo Freire. Paulo Freire is a Brazilian famous educator and philosopher. He is the one of the most influential philosopher in twentieth century. He was born in Brazilian Recife in nineteen twenty-one. nineteen twenty-one. His father name is Joaquim. His mother name is Edeltrudes. Paulo Freire ఈయన ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టాడు. ఈయన మధ్యతరగతి కుటుంబంలో పుట్టడం వల్ల చిన్నప్పటి నుంచి ఆకలి మరియు పేదరికం అనే బాధలలో పెరిగాడు. ఇలాంటి పరిస్థితుల్లోనే ఈయన థర్టీన్ ఇయర్స్ ఉన్నప్పుడు వాళ్ళ తండ్రి మరణిస్తాడు. వాళ్ళ తండ్రి మరణించడంతో వారి కుటుంబం యొక్క పరిస్థితి ఇంకా కష్టంగా మారుతుంది. ఆ పరిస్థితుల్లో పాలో ఫ్రెయరి యొక్క తల్లి ఎడల్ట్రూడ్స్ వాళ్ళ ఫ్యామిలీ యొక్క రెస్పాన్సిబిలిటీని తీసుకొని వీళ్ళకు ఎడ్యుకేషన్ని అందిస్తుంది. అలా చిన్నప్పటి నుంచి పేద ప్రజల మధ్యలో పేదరికంలో ఆకలి బాధలను అనుభవిస్తూ పెరిగిన ఈయనకు విద్య యొక్క విలువ తెలుస్తుంది. అక్కడి నుండే నేర్చుకునే ఒక సామర్థ్యాన్ని తనలో పెంచుకుంటాడు. అలాగనే పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో, కష్టాల్లో ఎవరైతే ఉన్నారో వారి యొక్క జీవితాలను మెరుగుపరచడమే తన జీవిత లక్ష్యంగా పెట్టుకొని ముందుకు సాగుతాడు. అలా కొన్ని రోజుల తర్వాత వీరి కుటుంబం యొక్క పరిస్థితి మెరుగుపడాక ఈయన యూనివర్సిటీ ఆఫ్ రెసిఫోలోని లా స్కూల్లో చేరతాడు. యూనివర్సిటీ ఆఫ్ రెసిఫో. ఇక్కడే ఈయనే philosophy, phenomenology and psychology of లాంగ్వేజ్లను అభ్యసిస్తారు. కానీ ఈయన లాని ప్రాక్టీస్ చేయకపోవడంతో తను ఒక సెకండరీ స్కూల్ టీచర్గా తన ఉద్యోగ జీవితాన్ని ప్రారంభిస్తాడు. అక్కడే ఉన్న ఫెలో టీచర్ అయిన ఎల్జా మియాని ఈయన మ్యారేజ్ చేసుకుంటాడు. వీరికి ఐదుగురు పిల్లలు. అయితే ఈయన ఈయన లక్ష్యం ఏంటిదంటే ఎవరైతే అప్రెస్డ్ పీపుల్ ఉన్నారో, ఎవరైతే విద్యను అందుకోలేకపోతున్నారో వాళ్ళని ఎడ్యుకేట్ చేసి వాళ్ళ యొక్క జీవితాలను డెవలప్ చేయడమే ఈయన లక్ష్యంగా పెట్టుకున్న ఈయన ఈయన ఆలోచనలకు తగ్గట్టుగా కొంతమందిని కొంతమంది ద్వారా ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ఇంకా ముందుకు సాగుతాడు. వారిలో ఎవరంటే W H F Hegel, Karl Marx, John Dewey and Erich Fromm.
పాలో ఫ్రెయరి వీళ్ళ యొక్క ఆలోచన ద్వారా ప్రభావితం చెందుతాడు. అయితే డబ్ల్యూహెచ్ఎఫ్ హెగల్స్లో ఏ అంశాలను ఈయనను ప్రభావితం చేస్తాయంటే metaphysics metaphysics phenomenology, socio ethics and human humans to become more humans అనే అంశాలు ఈయనను ప్ర బాగా ప్రభావితం చేస్తాయి. దాని నుండి ఇంకా తన సొంత జీవితాల నుండి అనుభవించిన ఆ అనుభవాల ద్వారా ఈయన యొక్క ప్రభావవంతమైన రచనను రచనను రాయడం జరిగింది. ఈయన రాసిన ఒక ప్రభావవంతమైన రచన పేరు The Pedagogy of the Oppressed. Oppressed అంటే అణచబడిన ప్రజలు, పెడగాగి అంటే ఒక విద్యా విధానం. అయితే ఇక్కడ క్వశ్చన్ ఏంటిదంటే, ఎవరైతే అణచబడిన ప్రజలు ఉన్నారో వాళ్ళకంటూ ఒక ప్రత్యేకమైన విద్యా విధానం అవసరమా లేదా అని ఒక క్వశ్చన్. ఈ క్వశ్చన్కి ఈయన ఖచ్చితంగా అలాంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకంటూ ఒక ప్రత్యేక విద్యా విధానాన్ని తీసుకొచ్చి వాళ్ళ జీవితాల్లో మార్పులు తీసుకురావాలని దీంట్లో రాయడం జరిగింది. అట్లాగనే ఇది వాళ్ళను ఎడ్యుకేట్ చేయడానికి, లిబరేట్ చేయడానికి, వాళ్ళకు ఫ్రీ ఇండిపెండెన్స్ ఇవ్వడానికి, వాళ్ళ ఆలోచన శక్తిని పెంచడానికి, ఇంకా ఈ అప్రెస్డ్ కల్చర్, అప్రెస్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అణచబడుతున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ కల్చర్ని కంప్లీట్గా బ్రేక్ చేసి వీళ్ళకు ఫ్రీ ఫ్రీడమ్ రావాలంటే ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్, వీళ్ళకి సపరేట్ పెడగాగి ఉండాలని దీంట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. దీంట్లోనే ఇంకా కొన్ని అంశాలు ఏంటంటే pedagogy in freedom, pedagogy in the process, pedagogy in the city, pedagogy in liberation అనే అంశాలను కూడా దీంట్లోనే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. పాలో ఫ్రెయరి రాసిన the pedagogy of the అప్రెస్డ్లో ఈ నాలుగు అంశాలను గురించి వివరించి జరిగింది. అవే pedagogy in freedom, pedagogy in liberation, pedagogy in city and cultural actions and freedom. తర్వాత దీంట్లోనే the banking model of education, దీన్ని for the first time use చేసిన పర్సన్ ఎవరంటే పాలో ఫ్రెయరి. బ్యాంకింగ్ మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్లో ఏంటి చెప్తాడంటే స్టూడెంట్స్ అండ్ టీచర్ యొక్క రిలేషన్షిప్ గురించి. అంటే టీచర్స్ అనేవాళ్ళు బోధించడం, వాళ్ళు అనేవాళ్ళు వినడం. Teachers knows everything, students knows nothing. Teacher teachers and students are listeners. ఇదే ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ఇక్కడ వరకే ఆగిపోయింది. క్లాస్ రూమ్ వరకే నాలెడ్జ్ అనేది ఉంటుంది, స్టూడెంట్స్ దాన్ని కలెక్ట్ చేసుకోలేకపోతున్నారు, ఇన్ రియల్ లైఫ్లో దాన్ని అప్లికబుల్గా చెయ్యట్లేదు. ఈ సిస్టాన్ని క్రిటి క్రిటిసైజ్ చేస్తూ బ్యాంకింగ్ మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ గురించి రాయడం జరిగింది. దీని తర్వాత దీనికి ఆపోజిట్గా దీన్ని తీసుకొచ్చిన మెథడ్ ఏంటంటే the problem posing method. The problem posing method దీంట్లో ఏం చెప్తాడంటే teachers and students are co investigators of knowledge. అంటే క్లాస్ రూమ్లో పిల్లల యొక్క ఆలోచనలు వ్యక్తం చేయడానికి, వాళ్ళ యొక్క ఐడియాస్, వాళ్ళ థాట్స్ ఏవైతే ఉన్నాయో అవి క్లాస్ రూమ్లో ఎక్స్ప్లోర్ చేసి వాళ్ళ నాలెడ్జ్ని కేవలం క్లాస్ రూమ్కే పరిమితం చేయకుండా సొసైటీలో కూడా, ఇన్ రియల్ లైఫ్లో కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ గురించి వాళ్ళు తెలుసుకునే విధంగా, వాళ్ళను అవేర్ చేసే విధంగా ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది చేంజ్ అవ్వాలి. ట్రెడిషనల్ సిస్టమ్ నుండి మోడర్న్ ఎడ్యుకేషన్ సిస్టంలోకి ఈ ఎడ్యుకేషన్ అనేది మారాలి అని దీని ద్వారా the banking model of ఎడ్యుకేషన్ని criticise చేస్తూ the problem posing మెథడ్ని ఇంట్రొడ్యూస్ చేస్తాడు.
అట్లాగే నైన్టీన్ ఫార్టీ సిక్స్లో నైన్టీన్ ఫార్టీ సిక్స్లో Paulo Freire appointed as a Department of Education and Culture, Director of Department of Education and కల్చర్లో ఈయనను అపాయింట్ చేయడం జరిగింది. దాంట్లో ఎవరైతే ఇల్లిటరేట్ పీపుల్ ఉన్నారో, పూర్ పీపుల్ ఉన్నారో వాళ్ళతో కలిసి వాళ్ళని ఎడ్యుకేట్ చేయడానికి, అవేర్నెస్ ఇవ్వడానికి తినను అపాయింట్ చేయడం జరిగింది. అలా తిన జీవిత లక్ష్యం ఏదైతే ఉందో, ప్రజలను ఎడ్యుకేట్ చేయడం ఏదైతే ఉందో అది ఎక్కడి నుండి ప్రారంభిస్తాడంటే బ్రెజిలియన్లోని నార్త్ ప్రాంతంలో నిరక్షరాస్యత ఎక్కువగా ఉండడం వల్ల అక్కడ ప్రజలైన కార్మికులు, వ్యవసాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కలిసి తన పనిని ప్రారంభిస్తాడు. అట్లాగే నైన్టీన్ నైన్టీన్ సిక్స్టీలో ఆ నిరక్షరాస్యతను, ఇల్లిటరసీ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్గా ఎరా ఎరాడికేట్ చేయడానికి ప్రజా ఉద్యమాన్ని నిర్వహిస్తారు. దాని తర్వాత నైన్టీన్ సిక్స్టీ టూలో నైన్టీన్ సిక్స్టీ టూలో కంప్లీట్గా అసలు ఎడ్యుకేషన్, ఫార్మల్ ఎడ్యుకేషన్ కూడా లేని ప్రజల దగ్గర మూడు వందల మందిని కేవలం నలభై ఐదు రోజుల్లో వారికి చదవడం మరియు రాయడం నేర్పించి తినకు చాలా గొప్ప గుర్తింపును తెచ్చుకున్నాడు. అక్కడే ఉన్న బ్రెజిలియన్ గవర్నమెంట్ ప్రెసిడెంట్ అయిన జావో ఈయన ఈయన చేసిన దీనికి గుర్తించి ఇట్లానే తిన పద్ధతి ఏదైతే ఉందో తిను చెప్పే ఎడ్యుకేషన్ వేని ఇంకొన్ని ఏరియాస్లో స్ప్రెడ్ చేసి వాళ్ళకు కూడా ఎడ్యుకేషన్ ఇవ్వాలి అని చెప్తాడు. అలా అట్లా ఆ సమయంలోనే బ్రెజిలియన్ మిలిటరీ తిరుగుబాటు జరుగుతుంది. ఆ తిరుగుబాటు జరుగుతున్న సమయంలో ఈయన చేస్తున్న ఈ టీచింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి సప్రెసివ్గా, రెబీలియన్గా ఉన్నాయి అనేసి ఈయనను దేశద్రోహిగా గుర్తించి అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ డెబ్బై రోజుల పాటు తను ఖైదీలో ఉంటాడు. అక్కడ నుండి విడుదలయ్యాక ఈయన చీలేకి వెళ్ళిపోతాడు. ఇక్కడ ఈయన ఐదు సంవత్సరాల పాటు ఉండడం జరిగింది. పాలో ఫ్రెయరి చీలేలో ఐదు సంవత్సరాల పాటు ఉంటాడు. అక్కడే క్రిస్టియన్ అక్కడే Christian Democratic Agrarian Reform Movement and United Nations of Food and Culture ఈ ఆర్గనైజేషన్లో ఈయన ఐదు సంవత్సరాల పాటు కృషి చేశాడు. దీని తర్వాత ఈయన ఆఫ్టర్ ఏ డికేట్ మళ్ళీ రిటర్న్కి జైలు నుండి ఇక్కడికి వెళ్ళి చీలీకి వెళ్ళి అక్కడ ఐదు సంవత్సరాల పాటు పనిచేసి మళ్ళీ తిరిగి తిరిగి బ్రెజిల్కి ఎయిటీన్ సెవెంటీ నైన్లో తిరిగి వస్తాడు. దాని తర్వాత అక్కడే ఉన్న సావో పాలోలోని వర్కర్స్ పార్టీలో చేరుతాడు. వర్కర్స్ పార్టీలో చేరి ఆరు సంవత్సరాల పాటు తను వర్క్ చేశాడు. సంవత్సరాల పాటు దీంట్లోనే అడల్ట్ ఇల్లిటరేట్ సూపర్వైజర్గా, ఎడ్యుకేషన్ సూపర్వైజర్గా ఈ పార్టీలో ఆరు సంవత్సరాల పాటు పనిచేశాడు. దీని తర్వాత అప్పుడే జరిగిన బ్రెజిలియన్ ఎలక్షన్స్లో వర్కర్స్ పార్టీ విన్ అవుతుంది. అక్కడ విన్ విన్ అవ్వడంతో ఈయన మున్సిపల్ సెక్రటరీ ఆఫ్ ఎడ్యుకేషన్గా అపాయింట్ అవుతాడు. అలాగే ఈయన రాసిన ఇంకొక పుస్తకం ఏంటంటే Education as the practice of freedom అనే పుస్తకాన్ని ఈయన రాశాడు. దీంట్లో ఎడ్యుకేషన్ గురించి అంటే నాలెడ్జ్ అనేది కేవలం ట్రాన్స్మిట్ చేయడమే కాదు, ప్రజల్లో స్పృహను తీసుకురావాలి, కాన్షియస్నెస్ని వాళ్ళలో బిల్డ్ చేయాలి అని ఈ పుస్తకంలోనే రాస్తాడు. తర్వాత ఈయన ఎడ్యుకేషన్ సిస్టంలో తీసుకొచ్చిన థాట్స్ కానీ ప్రాక్టీసెస్కి ఈయన చేసిన కృషికి వరల్డ్ వైడ్గా ఈయనకు రికగ్నిషన్ దక్కింది. ఈయన చాలా అవార్డ్స్ని కూడా పొందుకున్నాడు, హానరరీ డాక్టరేట్స్ని కూడా పొందుకున్నాడు. దాదాపుగా ఇరవై యూనివర్సిటీల నుండి ఈయనకు హానరరీ డిగ్రీస్ని కూడా ఇవ్వడం జరిగింది. ఈయన తీసుకున్న అవార్డ్స్లలో ఇంపార్టెంట్ అవార్డు ఏంటంటే the King Baudouin Prize for International Education, ఇంకొకటి Prize for Christian Outstanding Education, ఇంకొకటి ఎడ్యుకేషన్ ఫర్ పీస్. ఈయనే the King Baudouin Prize for International Education, Prize for Christian Outstanding Education, Education for Peace అనే ఈ అవార్డ్స్ని తీసుకుంటాడు. అలా ఎడ్యుకేషన్ కోసం, అణచబడిన ప్రజల కోసం ఎంతో తన లైఫ్ మొత్తం అంకితం చేసి కృషి చేసిన ఈయన నైన్టీన్ సెవెంటీ నైన్లో నైన్టీన్ సెవెంటీ నైన్లో సెవెంటీ ఫైవ్ ఇయర్స్ ఉన్నప్పుడు హార్ట్ ఫెయిల్యూర్తో మరణించడం జరిగింది. ఫ్రెయరి రచించిన The Pedagogy of the Oppressed అనే రచనను డాక్టర్ బుర్రా రమేష్ బాబు దీన్ని తెలుగులో అనువదించడం జరిగింది. అది పీడితుల విద్యాశాస్త్రం అని దీన్ని ట్రాన్స్లేట్ చేశాడు. ఈయన ఏకశిలా కాలేజ్ ఆఫ్ ఎడ్యుకేషన్లో ఫిలాసఫీ ఫిలాసఫీ టీచర్గా వర్క్ చేశాడు. ఇది ఈరోజు మనం తెలుసుకున్న పాలో ఫ్రెయరి గురించి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం మీరు లైబ్రరీకి వెళ్ళొచ్చు. నెక్స్ట్ టాపిక్స్ నెక్స్ట్ క్లాస్లో డిస్కస్ చేసుకుందాం. నేను మీ మమత.